నా పేరు మన్నెం సత్యనారాయణ రెడ్డి. నేను రైతు నాయకుడిని. మాది మిర్యాలగూడెం, ఈదలగూడెం వార్డు. అయితే నిన్న assembly లో ప్రతిపక్షం, పాలకపక్షాలు ఇద్దరు కలిసి కూడా రైతు బంధు గురించి వాదనలు, వాదోపవాదనలు చాలా తీవ్ర స్థాయిలో జరిగినాయి. కానీ ఈ తీవ్ర స్థాయిలో జరిగిన యొక్క సారాంశాన్ని రాష్ట్ర ప్రజానికం కానీ, మేధావులు కానీ, మేధావి వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మాకు రైతులకు ప్రభుత్వాలట సబ్సిడీలు ఇస్తున్నాయి, రైతు బంధువులు ఇస్తున్నాయి అని ఊదరగొట్టేస్తున్నాయి. కానీ ఇలా ఎంతవరకు నిజం ఉన్నా అనేది ఎవరు చెప్పలేకపోతారు. వీళ్ళు చెప్పేటోళ్ళు కూడా చేష్ట అయినా చెప్పటైనా ఇద్దరు కూడా అఫీషియల్స్, అన్అఫీషియల్స్, వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క రైతు పిల్లలే. అయినా కానీ ఇద్దరు పిల్లలు కూడా రైతుకు జరుగుతున్న అతను సంపాదించిన సంపదని సేవించేది దేశ ప్రజల, లేకపోతే రైతులకే ఈ దేశ ప్రజలందరూ కూడా సబ్సిడీల రూపకంగా డబ్బులు ఇస్తున్నారా అనేది మేధావర్గంగానే ప్రజానికంగా తెలవాల్సిన అవసరం లేదు ఉన్నది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఏ అయితే రైతు తన యొక్క క్షేత్రాలు పనిచేస్తుండో వారికి ఇచ్చేది ఎకరానికి 10,000 రూపాయలు అంతే కదా. ఈ 10,000 రూపాయలు ఇచ్చి ప్రతి ఆటో కార్మికుని కాడి నుంచి మొదలు పెడితే అఫీషియల్ కలెక్టర్, ఎంపీ అందరూ కూడా మేము రైతులకు ఇస్తున్నాం, అయ్యో రైతులకు దేశం మొత్తం కూడా దోషి పెడుతున్నాం అంటున్నాం. కానీ ఇది వాస్తవం కాదు. రైతు తన యొక్క 10,000 రూపాయలు మీరిచ్చిన వాని సొమ్ము మీరు ఇచ్చిన డబ్బులని వాడు పండించే పంట ఉత్పత్తిలో స్వామినాథ కమిషనర్ అని మీరే వేసారు, మాకు తెలియదు ఏ కమిషనర్ అని కూడా. దాని ప్రకారంగా లెక్కలు చూస్తే 2001లోనే పర్ క్వింటాలకు 3,000 రూపాయలని అనౌన్స్ చేసిండు. ఆ రోజులు మీరు ఇచ్చిన క్వింటాల్కి రేట్ మాకెంత? 400 రూపాయలు. అంటే వాని సొమ్ము మీరు ఎంతదో దాచుకొని ఈ రాష్ట్ర ఖజానాలో వేసుకుంటుర్రు అనేది మీకే వదిలేస్తున్నాం. అంటే క్వింటాలకు సుమారు 2600 రూపాయలు మీరు రాష్ట్ర ఖజానాలో వేసుకుంటారు. ఒక క్వింటాల్ అంటే ఒక ఎకరానికి వచ్చి మినిమం 20 క్వింటాల ధాన్యం వస్తుంది. అంటే 20 ఇంటూ 2600 రూపాయలు మీ ఖజానాలో వాడు వేస్తుండు. వాడేస్తే మీరు వానికి ఇచ్చినంత ఒక క్వింటాల్కి అంటే ఒక ఎకరానికి పండించిందంటేనే 40,000 రూపాయలు మీ ఖజానాలో వేస్తే ఒక ఎకరానికి వానికి ఇచ్చేది 10,000 రూపాయలు. అంటే మిగతా 30,000 రూపాయలు వాని సొమ్ము ఇంకా మీరే దాచుకుంటారు కదా. ఇది మీ అందరికి తెలవాలి. కాబట్టి రైతులే ప్రభుత్వాలకు కానీ ఇక్కడున్న ప్రజానికానికి కానీ ఇస్తుందని మీ అందరికీ ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా దీని మీద మరీ పునరాలోచించి ఇక ఎక్కడ కూడా రైతుని కాపాడే విధానం చేయగానే అడక తినే భాష మాట్లాడొద్దు. వాడు ఎప్పుడు అడుక్కోడు, తన యొక్క కష్టాన్నే ఇతరులకు పంచుతాడు. అతని కష్టంతోనే ఈ దేశ ఖజానా కానీ జాతీయ ఆదాయం కానీ తలసరి ఆదాయం కానీ లెక్కలకు వస్తాయి. కాబట్టి రైతుని గౌరవించడం నేర్చుకోండి. మీ assembly లో కానీ ఇతరత్రలో కార్మికులు కానీ ఎవరైనా కానీ మాకు ఎవరు ఇవ్వట్లేదు, మేము అందరికి ఇస్తున్నాం. ఇది ఒకటి మీరు తెలుసుకోండి.